అందరికీ నమస్తే, welcome to my channel. అన్న, ఇవి వచ్చేసి బ్రీడింగ్ సెక్షన్కి లేదా కటింగ్కి, కటింగ్ మాల్ కూడా అందుబాటులో ఉంటాయన్న. ఒరిజినల్ బ్రీడింగ్ అలాగుంటుంది, కటింగ్ బ్రీడింగ్ అలాగుంటుంది. ఇవి వచ్చేసి బ్రీడింగ్ బాగా పనిచేస్తాయి. ఇవి వచ్చేసి 70 కేజీల నుంచి 80 కేజీల వరకు ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి విత్ డెలివరీతో సహా 3,50,000 పడుతుందన్న, విత్ డెలివరీతో సహా. ఇవి వచ్చేసి రాజస్థాన్ బ్రీడు. మంచిగా గ్రోత్ పెరగడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇది సిపి ఫీడ్ వాడతారనమాట దీనికి. సిపి ఫీడు లేదా పొటాషియం, అది మంచి గ్రోత్ పెరిగే పందులు. ఒక నెలకి వచ్చేసి 15 నుంచి 20 కేజీల వరకు పెరుగుతాయి ఈ పందులు. మన షెడ్డులో విస్తీర్ణతలో బాగా పెరిగే పందులు ఇవి. కొనుగోలు చేసుకున్నారనుకుంటే స్క్రీన్ మీద.